ఏం చేస్తున్నావు విన్ను?
ముగ్గేస్తున్నా.
వేయచ్చా నీకు?
వేయచ్చు.
అట్లనే వేసుడు?
మా అమ్మకు ముగ్గేస్తుంది, అది కూడా నేను నేర్చుకున్నా.
అవునా? అంతే, అట్లనే వేసుడు. ఏం ముగ్గు అది?
ఫ్లవర్.
ఫ్లవరా? అన్నిటి డబ్బలు డబ్బలు వస్తుంది మరి.
ఇట్లనే.
ఆ?
ఇట్లనే.
అట్లనేనా? అయ్యో, సూపర్ ఉంది విన్ను. నేను డబ్బలు డబ్బలు వచ్చింది అనుకున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసుడేనా ఇంకా? ఆ?
వేసుడే.
నీకు ముగ్గు వేసుడు వచ్చా మరి? ఎవరు నేర్పించింది ఈ ముగ్గు?
మమ్మీ.
మమ్మీ నేర్పించిందా? ఇక నువ్వు ఇంటికాడ ఉండి రోజు గియ్య ముగ్గులు వేసుకో, స్కూల్కి పోకు ఇక.
మరి మా టీచర్ తిడుతున్నారు.
ఊరికే నువ్వు స్కూల్కి పోతలేవు కదా ఇక. ఆ? స్కూల్కి పోతలేవు కదా, అందుకే ఇక నువ్వు ముగ్గులు వేసుకుంటేనే, ముగ్గులు వేసుకుంటా, ఇంకోటి ఏంటి, బోలు తోముడు, అదే పని చేసుకుంటూ ఉండు ఇక. ఆ? సరే, బాయ్.
బాయ్.
బాయ్ బాయ్. గిటు చూడు, బాయ్.